ఇందిరాగాంధీ మ్యూజియంలోకి ఎంటర్ అవుతున్నామండి ఇప్పుడు మనం. ఇంకోండి, ఇదే ఇందిరాగాంధీ మ్యూజియం. ఇవన్నీ పేపర్ కటింగ్స్, ఆవిడ ఫోటోలు అన్నీ కనపడుతున్నాయి ఇక్కడ. ఇది ఇందిరాగాంధీ గారు చనిపోయిన రోజు ధరించిన శారీ, చీర అటండి, శారీ. ఇదిగోండి, ఇది ఫ్రంట్ సైడ్ నుంచి ఇందిరాగాంధీ గారు చనిపోయిన రోజున ధరించిన చీర, బ్యాగు, అలాగే జోళ్ళు. ఇది ఇందిరాగాంధీ గారు పెళ్లి చీర అటండి, పెళ్లి చీర, అలాగే పెళ్లి వస్తువులు అట ఇవి. ఇందిరాగాంధీ గారికి ప్రజెంటేషన్స్ కింద వచ్చినాయి అటండి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఖతర్ వాళ్ళు ఇచ్చారట. అది గవర్నమెంట్ ఆఫ్ ఖతర్ ఇచ్చారట. ఇదేమో గవర్నమెంట్ ఆఫ్ కువైట్ వారు ఇచ్చారట. ఇది కూడా మెక్సికో వాళ్ళు ఇచ్చారట. ఇదేమో అర్జెంటీనా వారు ఇచ్చారట. ఇలాగా ఏ దేశాల వాళ్ళు ఇచ్చారనేది అక్కడ రాసి ఉన్నాయండి. ఈ బహుమతులు ఆవిడకి వచ్చిన బహుమతులు అన్నమాట. ఇందిరాగాంధీ గారు ఈ స్టడీ రూమ్లో గడిపేవారటండి ఎక్కువ సమయం. చాలా పుస్తకాలు అవి చదువుతూ ఉండేవారట ఇక్కడ. ఇదేనండి ఆ స్టడీ రూము. ఇది రాజీవ్ సెక్షన్ అని రాస్తుంది ఇక్కడ, రాజీవ్ గాంధీ గారి సెక్షన్ అంటే ఇది. రాజీవ్ గాంధీ గారి టూల్ బాక్స్ అటండి అది, ఆయన ఉపయోగించిన టూల్స్ అంట. అలాగే ఆయన అసెంబ్లింగ్ చేసిన రేడియో అటండి అది. అది రేడియో రేడియో అట ఆయన అసెంబ్లింగ్ చేశారట రాజీవ్ గాంధీ గారు.
ఇవి fragment of pyjamas and shoes worn by Rajiv Gandhi at the time of his assassination. అంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయే నాటికి ఇవి fragments of pyjama and shoes worn by Rajiv Gandhi at the time of assassination. అంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు ధరించిన బట్టలు, అంటే మిగిలిపోయిన బట్టలు, అలాగే ఆ షూస్, సాక్స్ ఇవి కూడా ఇక్కడ ఈ మ్యూజియంలో పెట్టారన్నమాట. అంటే ఆయన తీవ్రవాదులు బాంబు దాడిలో చంపేశారు కదా ఆయన్ని, అప్పుడు మిగిలినవి అనమాట ఇవి. ఓ అక్కడ ఒక నెమలి తిరుగుతుందండి, నెమలి నెమలి తిరుగుతుంది, నెమలి నెమలి తిరుగుతుంది చూడండి అక్కడ. అదిగోండి నెమలి నెమలి. ఇది ఇందిరాగాంధీ గారి బెడ్రూమ్ అంటండి. అదిగో బెడ్, చైరు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఇందిరాగాంధీ గారి బెడ్రూము. ఇది ఇందిరాగాంధీ గారి డ్రాయింగ్ రూమ్ అటండి, డ్రాయింగ్ రూమ్ ఇది. ఇందిరాగాంధీ గారి డైనింగ్ రూమ్ అటండి, డైనింగ్ రూమ్. ఇవన్నీ గ్లాసులు పెడేశారండి. గ్లాసులు పెడేసి గ్లాసుల్లో గ్లాసులు బయట నుంచే మనం చూడనిస్తున్నారు. కాంపౌండ్ అంతా కూడా చాలా పెద్దగా ఉందండి ఇది.
ஐயா என்னன்னா இந்த இந்த இடம் இருக்கு இல்லையா, இந்த இடத்துல தான் கடைசியாக அவங்க நடந்துட்டு இருந்தாங்க.
ఇందిరాగాంధీ మ్యూజియం బయట చాలా విశాలంగా ఉందండి. ఇలా చెట్లు అవి కూడా పెంచి లాన్ అది కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మనం చూడొచ్చు. ఈ ఈ పర్యటన ఇందిరాగాంధీ గారి మ్యూజియం పర్యటన ముగించి మనం బయటకు వెళ్ళిపోతాం అక్కడి నుంచి.